అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 54వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నీ భయంకరమైన భయంతో ఇంకో 1 ఇయర్ తినేశావు. లాస్ట్లో I2 చెప్పావు. పట్టుమని 3 నెలలు కలిసున్నాము. అందులో నా లైఫ్లో మర్చిపోని రోజు కూడా ఉందనుకో. ఇంకెక్కడే మనం ఎంజాయ్ చేసింది? ఒక టూరు లేదు, ఒక ఎంజాయ్మెంట్ లేదు. ఎప్పుడు చూడు భయంతో వైజాగ్ సిటీని నీ కన్నీళ్లతో ముంచడానికే సిద్ధంగా ఉంటావని అసహనంగా అంటాడు వేద్. మూతి నల్లగా పెట్టుకొని వేద్ తలను బెడ్ మీద పెట్టి అటు తిరిగి కొడుకు మీద చేసుకుని పడుకుంటుంది శుభ. నవ్వి కోపం వచ్చిందా మేడం అంటూ వెనక నుండి ఆమె నడుమును చుట్టేస్తాడు వేద్. వావ్, నా పప్పికి కోప్పడటం కూడా వచ్చేసింది. పర్లేదే, ఒకడిని కన్నాక నీకు బాగానే ధైర్యం బిల్ట్ అయ్యిందే శుభ. మెడ మీద ముద్దులు పెడుతూ నడుము చుట్టిన చేతిని చూస్తూ నడుము తగ్గిందేంటి, సరిగ్గా తినటం లేదా అని సీరియస్గా అడుగుతాడు వేద్. తన జీవితంలో ఈ 3 ఏళ్ల కాలంలో ఆకలి అనేది అసలు గుర్తులేని విషయం శుభకు. కొడుకు, ఆఫీస్ ఇదే తన మైండ్లో తిరిగేది. చాలీ చాలని జీతంతో రాత్రి వరకు గొడ్డులా పనిచేసి ఇంటికొచ్చేది శుభ. వేద్కు దూరమైన క్షణమే ఆమె రాయిలా మారిపోయింది. జీవంతో ఉన్న శవంలా బ్రతుకుతోంది. ఆ బ్రతుకు కూడా కొడుకు కోసమే. వేద్ను దేవులో చూసుకొని మురిసిపోయింది శుభ. అదంతా కళ్ళ ముందు మెదిలి ఏడుపు ఆగనంటూ ఆమె వస్తూ ఉంటే అతని మనసు తన ప్రాణం బాధపడితే ఒప్పుకోడని కాబట్టి ఆమెకు తెలిసి ఇటు తిప్పుకొని ఏడుస్తున్న ఆమె కలువ కళ్ళను చూసి బొటనవేలుతో ఆమె కన్నీళ్లను తుడిచి, ఇవంటే నాకు చాలా ఇష్టం పప్పి, చూడగానే నాకు నీలో నచ్చేవి నీ కళ్ళు, ఈ పుట్టుమచ్చ. నీ కళ్ళు నా వైపు అమాయకంగా ప్రేమగా చూడాలి కానీ ఇలా కన్నీళ్లతో బాధతో కాదు. వీటిని ఇంకెప్పుడు నీ కళ్ళల్లో రానివ్వను పప్పి, I promise you అని ఆమె పెదవులను అందుకుంటాడు వేద్. తీయటి ముద్దులో అతని ఓదార్పు కనిపిస్తూ ఉంటే అది ఆమెకు లాలన. అతనికి మాత్రం గుండెల్లో ఇన్నేళ్లు పేరుకుపోయిన నొప్పిని తగ్గించే మందు. వీడాలని అసలు లేకున్నా వదిలి డీప్గా నిట్టూరుస్తూ, చాలా బాకీ పడ్డావే, వడ్డీతో సహా ఇచ్చే వరకు అస్సలు వదలనని డెడ్లీ వార్నింగ్ ఇచ్చి దేవుని చూస్తాడు వేద్. ప్రశాంతంగా నిద్రపోతుండటంతో నవ్వుతూ కొడుకును దగ్గరికి లాక్కుంటే డాడీ అంటూ నిద్రలో కూడా డాడీ జపం చేస్తూ వేద్ మీద కాలేసుకుని పడుకుంటాడు దేవ్. బొమ్మలా చూస్తున్న శుభ చెయ్యి పట్టి బెడ్ మీదకు లాగి, చూసించాలు కానీ ఇంకా పడుకో, అసలే ఒక కంట్లో గంగ మరో కంట్లో యమున కార్చి అలసిపోయావు కదా, గుర్రుగా చూస్తున్న శుభను ఛాతీ మీదకు లాక్కొని పడుకోవే అని సౌమ్యంగా అంటాడు వేద్. మరుసటి రోజు ఫ్లైట్లో ముంబైకు తిరిగి చేరుకుంటే కారులో కూర్చున్న శుభ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేయని ఏ భావం లేకుండా చెప్తుంది. ఆమె వైపు ఒకసారి చూసి ఇంకేమీ మాట్లాడకుండా కార్ని అపార్ట్మెంట్ ముందు ఆపుతాడు వేద్. డాడీ నువ్వు కూడా రా అని దేవ్ అంటే శుభ వైపు చూస్తూ, ఇప్పుడు కాదు, మీ మమ్మ నన్ను ప్రేమతో రా అని పిలిచినప్పుడే వస్తాను, you go బంగారం అని అంటూ నవ్వుతాడు వేద్. వేద్ చూపుకి శుభ తడుబాటుగా కార్ దిగి దేవ్ చేతిని పట్టుకుని లోపలికి నడుస్తుంది. డీప్గా నిట్టూరుస్తూ కార్ రివర్స్ చేసుకొని తానుంటున్న విల్లాకు వెళ్తాడు వేద్. ఫ్రెష్ అయ్యి ఇంట్లో వాళ్ళతో కాసేపు ఫోన్ కాల్ మాట్లాడతాడు. ఏవండి? చెప్పు సుచిత్ర. వేద్లో చేంజ్ మీకు కనిపిస్తోందా? ఏ చేంజ్ సుచిత్ర? వాడు 3 ఏళ్ళు యుఎస్లో ఉన్నప్పుడు ఒక్క కాల్ కూడా చేసేవాడే కాదు. మనం చేసినా పొడి పొడిగా మాట్లాడి పెట్టేసేవాడు పనుందని. అలాంటిది ఇప్పుడు తరచుగా కాల్స్ చేయడమే కాదు, వాడి మాటల్లో ఏదో సంతోషం తెలుస్తోందండి. నేను గమనించాను. మనకు కూడా ఇదే కావాలి కదా సుచిత్ర. చాలా సంతోషంగా ఉందండి. ఇలాగే ఏదో మాయ జరిపి వాడు పెళ్లి చేసుకొని మనకొక మనవడినో మనవరాలను ఇచ్చేస్తే చాలండి, ఇంకేమీ వద్దండి. భార్య ఆశలకు నవ్వేస్తూ, ఏమో నీ కొడుకును మాయ చేసే ఆ అమ్మాయి ఎక్కడుందో మరి అని నవ్వుతారు వాసుదేవ్ గారు. నెక్స్ట్ డే ఆఫీస్ లీవ్ పెట్టి దేవుతోనే ఉండాలని అనుకున్న శుభ అలాగే అంజలి మేడంకు మెయిల్ చేస్తుంది. ఆడుకుంటున్న దేవుని చూసి కాఫీ తాగుతూ ఎందుకో ఆమె మనసంతా ఎప్పుడు లేని విధంగా తేలిగ్గా అనిపిస్తూ ఉంటే దానికి కారణం వేదని తన ఎదురుగా నిలిచిన తన అంతరాత్మ అంటుంది. ఎదురుగా ఉన్న తన ప్రతిరూపాన్ని చూస్తూ, లేదు, ఇన్ని రోజుల్లో నా కష్టాల్లో నా బాధల్లో ఏనాడు తను లేడు. తనొచ్చింది నా కోసం కాదు దేవ్ కోసం అని అంటుంది శుభ. అలాగే అనుకో, నీ నుండి నీ కొడుకుని అతను తీసుకెళ్ళడానికి ఎంతసేపు? నీ నుండి నీ కొడుకు శాశ్వతంగా తీసుకెళ్లే సామర్థ్యం నీ ప్రియుకు ఉందని మర్చావా? దేవ్ నీకు మాత్రమే కలిపి పుట్టాడా? మీ ప్రేమకు గుర్తు నీ కొడుకు కాదా? నీ మనసులోనూ ఆలోచనలోనూ నీ ప్రియునే ఉన్నాడని తెలీదా నీకు? తన అంతరాత్మ అడుగుతున్న వాటిలో అందులో ఒక్కదానికి కూడా ఆమె దగ్గర సమాధానం లేదు. లేదు, నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు కదా. ఈ 3 ఏళ్లలో నా కోసం ఒక్కసారైనా వచ్చాడా? వచ్చే అవకాశం నువ్విచ్చావా? దేవని నిజం దాచింది నువ్వు. ఎయిర్పోర్ట్లో కూడా అతని రక్తాన్ని అతను ఎత్తుకొని ముద్దాడుతుంటే మౌనంగా కన్నీటితో చూస్తూ ఉండిపోయావే కానీ నోరు తెరిచి నిజం చెప్పలేదు. ఆ తప్పు నీది కాదా? తండ్రి కొడుకుని వేరు చేసింది విధి అని నేను ఒప్పుకుంటాను, కానీ అందులో నీ తప్పేం లేదా? నీ తండ్రి కోసం ప్రాణంగా ప్రేమించే వాడికి దూరమై అతన్ని నరకంలో తోసావు. ఈ తప్పు నీది కాదా? నాదే, నాదే, నాదే అని కప్ విసిరి కొడుతుంది శుభ. తప్పంతా నాదే. నేనే మా నాన్న మీద ఉన్న ప్రేమతో ఆయన నాటకాన్ని నిజమని నమ్మి నా ప్రియుని నేనే దూరం చేసుకున్నాను. అందుకు ప్రతి క్షణం నేను ఏడుస్తూనే ఉన్నాను. నువ్వు మళ్ళీ వచ్చి నన్ను ఏడిపించకు, వెళ్ళిపో అని అంటూ మోకాళ్ళ మీద పడిపోయి గట్టిగా ఏడుస్తోంది శుభ. హాల్లో ఉన్న కొడుకు పరుగున తల్లి దగ్గరికి వచ్చి, మమ్మ what happened, ఏమైంది అని చెంపల మీద కన్నీటిని తుడుస్తాడు. నథింగ్ బేటా అంటూ కన్నీళ్ళు తుడుచుకుంటుంది శుభ. Don't లై మమ్మ, నేనున్నాను కదా, ఇప్పుడు మనకు డాడీ కూడా ఉన్నాడు, ఇంకెందుకు నీకు భయం అని అంటాడు దేవ్. తల గిరున తిరుగుతుంటే టేబుల్ ఎడ్జ్ పట్టుకుని పైకి లేచి టాబ్లెట్స్ కోసం గోడ సపోర్ట్తో బెడ్రూమ్కి వెళ్తుంది శుభ. తన టాబ్లెట్స్ గత 3 ఏళ్లుగా వాడుతూనే ఉంది. కారణం డిప్రెషన్, యాంగ్జైటీ. వేద్కు దూరమైన శుభ ఓవర్ థింకింగ్ డిప్రెషన్లోకి నెడితే దాని ప్రభావం ప్రెగ్నెన్సీలో ఎక్కువైపోయి ఈరోజు లైఫ్ టైం టాబ్లెట్స్ మింగే స్టేజ్కు తీసుకొచ్చింది. అప్పుడు ఎందుకు బ్రతకాలని మానేసిన టాబ్లెట్స్ వల్ల ఆమెకు ఆ మానసిక రుగ్మత ఎక్కువైతే ఇప్పుడు దేవ్ కోసం బ్రతకాలని వాడుతోంది. ఒక్కరోజు ట్యాబ్లెట్ స్కిప్ చేసిన దాని ప్రభావం ఆమెకు విపరీతమైన హెడేక్తో పాటు గంటలు గంటలు స్పృహ లేకుండా చేసే ప్రాణాపాయ స్థితిలోకి చేరుస్తుంది. ట్యాబ్లెట్స్ కోసం చూస్తున్న శుభకు ఎంటీ బాటిల్స్ కనిపించడంతో తల కొట్టుకుంటూ మొబైల్ తీసుకుంటుంది. దగ్గరలో ఉన్న ఫార్మసీకి ఆర్డర్ పెడుతున్న శుభకు కళ్ళు మసకబారుతూ ఉంటే అవేవీ తెలియని దేవ్ తల్లి పరిస్థితి చూసి భయపడిపోయి మమ్మ what happened అని అంటాడు. నథింగ్ బేటా, జస్ట్ హెడేక్ అంతే, ట్యాబ్లెట్ వేసుకుంటే అదే తగ్గిపోతుందిలే అని అంటూ ఉంటే ఇంతలో ఆమె డోర్ కాలింగ్ బెల్ సౌండ్ మోగుతూ ఉండేసరికి దేవ్ శుభ వైపు చూసి వాడి మనసులో డాడీ వచ్చారేమో అని అనుకుంటూ ఉంటాడు ఆగకుండా. అలాగే బెల్ మోగుతున్న శబ్దానికి శుభ కూడా వేదే అనుకుని వెళ్ళి వాల్ సపోర్ట్తో మెల్లగా వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా కామేష్, అతనితో పాటు అతని ఫ్రెండ్స్ ఇద్దరు వంకరగా నవ్వుతూ చూస్తుంటే ముందు భయమేసినా బయటపడనివ్వకుండా ముఖం చిట్లిస్తూ నువ్వేంటిక్కడ, గెట్ లాస్ట్ అని గట్టిగా అరిచి డోర్ వేసే సమయానికి లోపలికి వస్తాడు కామేష్. ఏయ్ are you mad, ముందు నా ఫ్లాట్ నుండి బయటకు వెళ్ళు, లేదంటే అంకుల్కి కంప్లైంట్ చేస్తాను. Yes I am mad at you. కొంచెం కాదే, నిన్ను చూసినప్పటి నుంచి పిచ్చెక్కి చచ్చిపోతున్నాను ఈ క్షణం కోసం. నీ అబ్బ కానీ అబ్బ కూడా లేడు, ఈ ఛాన్స్ మళ్ళీ రాదు, మర్యాదగా ఒప్పుకొని సుఖపడు, లేకపోతే నా చేతుల్లో నలిగిపోతావు. చెంప మీద గట్టిగా కొట్టి ఛీ, నీలాంటి కుక్క నీడ పడినా నాకు అసహ్యమే, ముందిక్కడి నుంచి వెళ్ళు అని గట్టిగా శుభ అరుస్తుంది. డోర్ లాక్ చేసి ఆ ముందుకొస్తుంటే శుభ ఫ్లవర్ వాస్ చేతిలోకి తీసుకొని దగ్గరికి వస్తే చంపేస్తాను, నీలాంటి కామ కుక్కలకు నేను భయపడను Dev, don't touch my mamma అని అంటాడు కోపంగా. అతని ఫ్రెండ్లో ఒకడు దేవుని తీసుకొని బాల్కనీ నుండి కిందకు జారవిడుస్తాడు. అంతవరకు కూడా ధైర్యంగానే ఉన్న శుభ కొడుకును చూసి చలించిపోతూ తనకి ప్రాణం పోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటే ఫ్లవర్ వాజ్ని కిందకేసి దేవ్ కోసం తను బాధపడుతూ అతని దగ్గరికి వెళ్ళాలని పరిగెడుతూ ఉంటే కామేష్ అడ్డుగా వచ్చి నా ఒంట్లో వేడి తీర్చి నీ బిడ్డని కాపాడుకో అని క్రూరంగా నవ్వుతూ ఆమెని చీరలాగుతాడు. ఒకవైపు ఏడుస్తున్న కన్నబిడ్డ, మరోవైపు ప్రాణం విలువైన మానం. అబద్ధంగా కూడా దేవును వివేక్ కొడుగ్గా చెప్పలేని శుభ ఈ రోజు ఆ మదమెక్కిన కామాంధులకు బలి కావాల్సి వస్తుందేమోనని ఏడుస్తూ నీకు దండం పెడతాను కామేష్, నా బిడ్డను వదిలేయ్ అని బ్రతిమాలుతుంది శుభ. ఎందుకే ఈ యాక్టింగ్స్, నీకు కొత్త కాదు కదా, ఆల్రెడీ నీ బాస్తో ఎఫైర్ నడుపుతున్నావు కదా చివాలన చూస్తుంది శుభ. ఏంటి ఆ చూపు, నేను వాడు నీ ఫ్లాట్కి రావటం వెళ్ళటం నిన్ను డ్రాప్ చేయడం మొత్తం చూశాను, మంచి డబ్బున్నవాడినే పట్టావు, పిచ్చి పిచ్చిగా వాగితే తర్వాత మాట్లాడడానికి నీకు ఆ నాలుక కూడా ఉండదురా అని శుభ కోపంగా అంటే ఏయ్ ఏం కూసావే అని ముందుకొస్తే నన్ను ఒకడు చూస్తేనే వాడు ఊరుకోడు, అలాంటిది నన్ను తాకితే వదిలేస్తాడా, వాడి బిడ్డ కంట్లో నీళ్లు చూసి కూడా నిన్ను వదిలేస్తాడని అనుకోకు, నువ్వెక్కడ ఉన్నా వెతికి మరీ చంపుతాడని గోడ పట్టుకుని ఒక మూల నిలబడిన శుభ అంటుంది. ఎవరే వాడు, ఇది నా అడ్డా, నన్ను చంపే ధైర్యం ఎవడికి ఉంది? ఆమె రెక్క పట్టుకుని బెడ్రూమ్ వైపు లాక్కుని వెళ్తుంటే వాడి చేతిని విసిరికొట్టి నా మొగుడు గుర్తుపెట్టుకో, వాడి చేతిలోనే నీ చావు, సుఖంగా చచ్చిపోవాలని కోరుకో. ఎందుకంటే వాడికి దయ జాలి అలాంటివేవి అస్సలు తెలియవని అంటుంది శుభ ఆవేశంగా. అది చూద్దాం, నీ మొగుడే నా చేతుల్లో చస్తాడు. అంతకన్నా ముందు నీ తలపొగరు నేను అనుస్తాను కదా అని అంటూ కోపంగా ఫ్లోర్ మీదకు శుభాని తోసి ఒక మృగంలా మీద పడుతుంటే మసకబారుతున్న కంటి చూపుకు ప్రయు ఎక్కడున్నావు? పిలవకపోయినా నా ముందుకొచ్చావు, ఇప్పుడు పిలుస్తున్నా, నీ అవసరం ఉంది నాకు, త్వరగా రా అని తన మనసులో అనుకుంటూ ఏడుస్తూ ప్రతిఘటిస్తున్న శుభ కామేశ్ కొట్టిన చెంపదెబ్బకి స్పృహ కోల్పోతే అరుస్తూ గింజుకుంటున్న దేవ్ని పక్కన పడేస్తాడు వాడి ఫ్రెండ్. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ మెల్లిగా కళ్ళు తెరుస్తుంది శుభ. తనింకా ఫ్లాట్లోనే ఉన్నానేమో అనుకుని చుట్టూ చూస్తుంటే తన పక్కనే కూర్చున్న వేద్ చంపేసేలా చూస్తుంటాడు. భయపడి పైకి లేస్తుంటే తలంతా దిమ్మెత్తిపోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటే మెల్లిగా లేచి బెడ్ రెస్ట్ కానుకొని నైట్ జరిగింది గుర్తు చేసుకొని తనని తాను చూసుకుంటుంది. డ్రెస్ కూడా చేంజ్ అయి ఉండడంతో ఏడుస్తూ వెక్కిలు పెడుతున్న శుభ ముందు కూర్చున్న వేద్ వైపు తలెత్తి చూసే సాహసం కూడా చేయదు. లేచి ఆమె పక్కన కూర్చొని శుభ అని గంభీరంగా పిలుస్తాడు వేద్. అయినా ఏడుపు ఆపకుండా ఉన్న ఆమె తీరుకి చెంప మీద చెయ్యేసి పప్పి ఇటు చూడవే అని ప్రేమగా అంటాడు. ఊహు, నన్ను తాకకు వేద్, నేను అపవిత్రమయ్యాను. నీకు మాత్రమే సొంతమని బ్రతికిన నేను ఈరోజు ఎంగిలి చేసిన నైవేద్యం అయ్యాను. నన్ను తాకిన పాపమే అని అరచేతిలో తన ముఖాన్ని దాచుకొని ఏడుస్తూ ఉంటుంది శుభ. పిచ్చిగా వాగకు పప్పి, నువ్వు ఎలా ఉన్నా కూడా నాకు నచ్చుతావు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నువ్వు నా పప్పీవే. లేదు వేద్, ఎంగిలైన నైవేద్యం ఎవరు దేవునికి పెట్టరు, నేను కూడా అంతే. మానం పోగొట్టుకున్న నాకు బ్రతికే హక్కు లేదని ఏడుస్తుంది. ఏయ్ పిచ్చి పట్టిందా నీకు? నీ మానం ప్రాణం రెండు నాకే సొంతం. ఎప్పుడో నువ్వే నాకు వాటిని రాసిచ్చావు. కళ్ళెత్తి వేద్ వైపు చూస్తుంది శుభ. ఎర్రగా కుంకుమ వర్ణంలో ఉన్న ఆమె కళ్ళని చూసిన వేద్ మనసు ఏదోలా మారితే ఇంకాస్త దగ్గరగా జరిగి ఆమె చెంప మీద కన్నీళ్లు బొటనవేలుతో తుడుస్తూ, ఏం అవ్వలేదు, నీ నీడని టచ్ చేసే ఛాన్స్ కూడా ఒకరికి ఇవ్వను. అలాంటిదొకడు నిన్ను పశువులా సొంతం చేసుకుంటుంటే చూస్తూ కూర్చుంటానా పప్పి అని అడుగుతాడు వేద్. అంటే వాడు నన్ను ఏమీ చెయ్యలేదు, చెయ్యలేడు కూడా. You are mine puppy అని ఆమె చేతిని తీసుకుని కిస్ చేస్తాడు వేద్. పోయిన ప్రాణం వచ్చినట్టుగా అనిపిస్తే గట్టిగా వేద్ను హక్ చేసుకుని గుండెల్లో భారమంతా దిగిపోయేలా ఏడుస్తుంది శుభ. ఏడిస్తే నార్మల్ అవుతుందని ఆమెను తన కౌగిట్లో బంధించి వెన్ను నిమురుతూ రిలాక్స్ పప్పి అని అంటాడు చిన్నగా. అతని కౌగిలి ఆ క్షణం ఆమెకు ఎంత ఓదార్పునిచ్చిందో ఆమెకే తెలుసు. నచ్చిన వాడి చిటికెన వేలు తాకిన మనసుకి చెప్పలేని అనుభూతి అదే ఫీల్ అవుతుంది శుభ కూడా ప్రస్తుతం. దేవ్ దేవ్ ఎక్కడా అని అంటూ వేద్ను వదిలి అడుగుతుంది శుభ.
రిలాక్స్, వాడు పడుకున్నాడు. నీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. నేను ఎక్కడున్నాను, అసలు ఏమైంది వేద్? ప్రేయు అంటే చెప్తాను, లేదంటే వదిలేయ్ అని బెడ్ మీద నుండి లేచిన వేద్ కిందకు ల్యాండ్లైన్ నుండి కాల్ చేసి ఫుడ్ జ్యూస్ పంపమని అంటాడు. ఒట్టి మొండిగట్టవని తన మనసులో అనుకుని సరే అంటాను చెప్పు అని అంటుంది శుభ. ముందు పిలవ్వే. డీప్ బ్రీత్ తీసుకుని ప్రేయు అని అంటుంది శుభ. బెడ్ మీద పడుకుని తల కింద చేయి పెట్టుకుని కమ్ అగైన్ అని యాటిట్యూడ్గా అంటాడు వేద్. ప్రేయు, నేను స్టాప్ అనేంత చెప్పేంత వరకు ప్రేయు మిస్ you అని నీ పెదవులు పలుకుతూనే ఉండాలి. తప్పక ప్రేయు I miss you అని చెప్తూ ఉంటుంది శుభ. అలా చెప్తున్నప్పుడు తన మనసులో నుండి ఆ మాటలు వచ్చాయి కాబట్టి తెలియకుండానే ఆమె కళ్ళు తడిదేరుతాయి. బొంగురుపోతున్న గొంతుతో ప్రేయు మిస్ you అని అంటున్న శుభ చేతిని పట్టుకుని తన మీదకి లాక్కుంటాడు వేద్. అతని కళ్ళలోకి ఆమె చూస్తూ ఉంటే, ముందుకు పడిన ఆమె జుట్టును వెనక్కి సర్దుతూ ఉంటే, చెప్పు ప్రేయు ఏం జరిగింది అని అడుగుతుంది శుభ. నేను ఫ్లాట్కి వచ్చాను పప్పి అని వేద్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మీకు నేను చెప్తాను. కామేష్ కొట్టిన దెబ్బకి స్పృహ తప్పి పడిపోతుంది శుభ. దేవ్ ఏడుస్తూ మా మమ్మను వదిలేయండి, మా డాడీ వస్తే ఖచ్చితంగా he will kill you all అని అరుస్తున్నాడు. త్వరగా రా కామేష్, మేము వెయిట్ చేయలేమని హాల్లో ఉన్న ఆ ఇద్దరు అంటూ ఉంటే, నా తర్వాత మీదే ఛాన్స్ రా అని మృగంలా ఆమె మీద పడి భుజం మీదుగా చీరను చింపి బ్లౌజ్ని లాగుతాడు కామేష్. తెల్లగా మెరుస్తున్న ఆమె భుజం మీద వాడి పెదవులు నిలిపే లాస్ట్ సెకండ్లో వెనక నుండి తన్నిన తన్నుకు గోడకు పిడకలాగా అతుక్కుని పోతాడు. మళ్ళీ ఫ్లోర్ మీద వచ్చి పడతాడు. నొప్పికి తనకలాడుతూ తలెత్తి చూసిన కామేష్కు ఉగ్ర రూపం దాల్చిన రుద్రుడిలా ఎదురుగా వేద్ కనిపించగానే అతని గుండె జల్లుమంటుంది. ఇద్దరు స్నేహితులు ఉన్నారన్న ధైర్యంతో ఎంత ధైర్యంరా నీకు అని పైకి లేచి వేద్ని కొట్టాలని చూసిన కామేష్ చేతిని చీపురు పుల్లని విరిచినట్లుగా అతి సులువుగా విరిచేస్తాడు వేద్. నొప్పికి వాడు పెడుతున్న పొలికేకలు ఆ ఫ్లాట్ మొత్తం రీసౌండ్ వస్తే వాడి తొత్తులు ముందుకొస్తారు. బాక్సింగ్ గ్లోవ్స్ కూడా లేకుండా ఒట్టి చేతులతోనే ప్రాక్టీస్ చేసే వేద్ ఇనుప చేతుల ముందు వాళ్ళ బలం ఏనుగు ముందు కుందేళ్ల పిల్లలా ఉంటే ముందుకొచ్చిన వాడి తొత్తులని ఒకే దెబ్బతో పడుకోబెడతాడు వేద్. కామేష్ షాక్ తింటే ముందుకు వచ్చి శుభ చీరను లాగిన చేతి మీద షూ పాదం నిలిపి కస్తీర నలిపేస్తూ వాడి ఏడుపుని ఎంజాయ్ చేస్తాడు. How dare you touch my girl అంటూ దవడలు బిగబట్టి కాలర్ని పట్టుకుని గోడకి గట్టిగా వాడి తలను కొడతాడు. తల పగిలి రక్తం కారుతున్నా కనికరించకుండా అదే తలని ఇంకోసారి గ్లాస్ టీపాయ్కి గురిచేసి కొడతాడు. మొత్తం గాజు పెంకులు మొహాన్ని గుచ్చుకుంటే వదిలేయమని వాడు ఎంత బ్రతిమాలుతున్నా 0.1% కూడా జాలి కలగదు వేద్కు. కొన ఊపిరితో ఉన్న వాడి గొంతు మీద కాలేసి తొక్కుతుంటే వాడి అరుపులు విని హాస్పిటల్ చెకప్ కని వెళ్ళిన Amit uncle and Kalpana aunty అక్కడి దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోతారు. కథ ఇంకా ఉంది.
శుభ మీద చూపు పెడితేనే తట్టుకోలేని వేద్ మరి తనని పాడు చేయాలని చూస్తే ఊరుకుంటాడా? తన జీవితం నాశనం చేసిన వాళ్ళని అంతకంతకు చావు రుచి చూపించడు. మరి ఇలా వేద్ శుభాలు ఇప్పటికైనా కలుస్తారా? అసలు వివేక్ కూడా ఇక్కడే ఉన్నాడు. ఆ విషయం శుభాకి వేద్కి తెలుసా? తెలిస్తే వివేక్ బారి నుండి వేద్ దేవ్ని శుభని ఎలా కాపాడుకుంటాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.